ఇది సినిమాల కథ కాదు, హాస్టల్ గదిలో మొదలైన ఆలోచన ఇప్పుడు దేశ రక్షణలో కీలక పాత్ర పోషిస్తోంది. హైదరాబాద్లోని BITS Pilani క్యాంపస్కి చెందిన ఇద్దరు విద్యార్థులు జయంత్ ఖత్రి, శౌర్య చౌదరి కలిసి రూపొందించిన కమికేజ్ డ్రోన్లు ఇప్పుడు భారత సైన్యంలో చేరాయి. అవును, రాడార్లను తప్పించుకొని లక్ష్యాలను ఛేదించే సూపర్ స్పీడ్ డ్రోన్లు వీళ్ళ ఆవిష్కరణే. అపోలియన్ డైనమిక్స్ అనే డిఫెన్స్ టెక్ స్టార్టప్ను నెలకొల్పి కేవలం 2 నెలల్లోనే జమ్మూ, చండీగఢ్, ఫన్గఢ్, అరుణాచల్ ప్రదేశ్ వంటి కీలక సైనిక స్థావరాలకు వీరి డ్రోన్లు చేరాయి. గంటకు 300 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే వీటిని carbon fibre frame, AI navigation, encrypted communication వంటి I hand ఫీచర్లతో రూపొందించారు. రాడార్కు చిక్కకుండా 1 కిలో బరువుతో టార్గెట్ను ఛేదించే సామర్థ్యం ఉంది. అంతేకాదు, ఈ స్టార్టప్ మాత్రమే డ్రోన్లు తయారు చేయడం కాదు, వాటిని ఎలా ఆపరేట్ చేయాలో సైనికులకు శిక్షణ కూడా ఇస్తోంది. మేక్ ఇన్ ఇండియాకు ఇది నిజంగా బిగ్ బూస్ట్ అని చెప్పొచ్చు. బీట్స్ క్యాంపస్లోని డిఫెన్స్ టెక్ క్లబ్ ద్వారా జ్ఞానం పెంచుకుంటూ కేవలం ఒక లింక్డ్ ఇన్ మెసేజ్తో ఇండియన్ ఆర్మీకి డెమో చేసే ఛాన్స్ దక్కించుకున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచే మల్టిపుల్ ఆర్డర్లు రావడం, దేశంలోని తయారీ జరగడం నిజంగా గర్వకారణం. ఈ యువ ఆవిష్కరణల విజయాన్ని మీరు ఎలా చూస్తున్నారు? విద్యార్థులు దేశాన్ని ఎలా మార్చగలరో చెప్పే కథ ఇది.